నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ఈ వాగ్దాన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి అన్ని విషయాల్లో దీవించును గాక. ఆమేన్. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. మీ అందరి కోసం తప్పకుండా మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట యిర్మీయా గ్రంథం 46వ అధ్యాయం 27వ వచనం. నా సేవకుడు అయిన యాకోబు భయపడకుము. దేవునికి స్తుతి కలుగును గాక. భయపడకుము అని చెప్తున్నాడు. నువ్వు ఏ విషయంలో కుంగిపోయావో, ఏ విషయంలో అధైర్యపడుతున్నావో, ఏ శ్రమ వస్తుందని భయపడుతున్నావో, ఏ అవమానం కలుగుతుందని భయపడుతున్నావో, ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట భయపడకు. చాలా విషయాలు మనం భయపడతాం కదా, చాలా విషయాలు అధైర్యపడతాం కదా. చూడండి, మనం భయపడినప్పుడు, కృంగిపోయినప్పుడు చాలా వణికిపోతాం. ఏం తోచని స్థితి, ఎటు వెళ్ళాలో తెలియని స్థితి, ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఈరోజు నువ్వు ఉన్నావేమో. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు, భయపడకు. చూడండి, ఆ సముద్ర ప్రయాణంలో శిష్యులందరూ అలలను చూసి, ఆ యొక్క తుఫాను చూసి చాలా భయపడిపోతారు, కేకలేస్తారు, కాపాడండి బాబోయ్ అని అరుస్తూ ఉంటారు. కానీ అప్పటికి యేసయ్య అందులోనే ఉన్నాడు. కానీ అది వారు గ్రహించక వాళ్ళు భయపడి కేకలేసి మమ్మల్ని చూడవా, మమ్మల్ని పట్టించుకోవా అని యేసు ప్రభును కొన్ని మాటలు అంటారు అక్కడ. కానీ ఉదయకాలం ఆ ప్రభు నీకు ఇస్తున్న ఈ వాగ్దానం ద్వారా నీలో ఉన్న భయాన్నంతా తొలగించబోతున్నాడు. అక్కడ లేచి ఆ గాలిని గద్దించగా మిక్కిలి నిమ్మలమాయెను. యేసయ్య అందులోనే ఉన్నాడు, కానీ వీరికి భయం ఎందుకు? కానీ అది గ్రహించని స్థితిలో ఉన్నారు. ఈరోజు కూడా యేసయ్య మనతో ఉన్నాడు, నీతో నాతో మనందరితో ఆయన సంచరిస్తున్నాడు, నడిపిస్తున్నాడు. ఎక్కడా నువ్వు ఆగిపోకుండా విశ్వాసయాత్రలో కొనసాగింపజేస్తున్నాడు. మరి నీకెందుకు భయం? అందుకే అంటున్నాడు భయపడకు. వారికి అందరికీ చెప్పాడు, ఎందుకు భయపడుతున్నారు? మీకు అవిశ్వాసం ఉంది కాబట్టి భయం వస్తా ఉంది. ఈరోజు చాలా విషయాలు మనం నమ్మట్లేదేమో, చాలా విషయాలు ఆయన కార్యాలు చూస్తూ కూడా మనం అపనమ్మికం కలిగి ఉన్నామేమో ఒకసారి ఆలోచించు. ప్రభు మనందరి కోసం ప్రాణం పెట్టిన యేసయ్య నీ ప్రాబ్లం తీర్చలేడా? నీ సమస్య తొలగించలేడా? నీ యొక్క స్థితిని మార్చలేడా? తప్పకుండా చేస్తాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, భయపడకుము. ఏ సమస్యలో ఉన్నా, ఎక్కడ కృంగిపోయినా, ఏ అధైర్యంలో ఉన్నా, ఏ ప్రాబ్లంలో నువ్వు ఉన్నావో ఈ మాట పట్టుకుని ప్రార్థించు. నాకు నువ్వు భయపడకు అని చెప్పావు, కానీ ఈ సమస్తం కూడా నువ్వు తీసేసే దేవుడు, ఈ సమస్తాన్ని నా నుంచి దూరపరిచే దేవుడు, నా మీదకి వచ్చిన ఇక భయంకర శోధన నుంచి నువ్వు తప్పించే దేవుడు అని నమ్మి ప్రార్థించు, విశ్వసించు. నీ భయాన్ని ఈరోజు ప్రభు తొలగించబోతున్నాడు. ఈ వాగ్దానం ఈరోజు నీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ భయంలో ఉన్నారు, ఎక్కడ కృంగిపోయారు, ఏ శ్రమలో ఉన్నారు, ఏ దుఃఖంలో ఉన్నారు తండ్రి, ప్రతి బిడ్డలను విడిపించమని ప్రార్థిస్తున్నాం, రక్షించమని ప్రార్థిస్తున్నాం, ఆ భయాన్ని వెళ్ళగొట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, సమాధానం కలిగించండి, క్షేమం కలిగించండి. వ్యాధుల్లో ఉన్న వారందరికీ స్వస్థ కలిగించు, భయంలో ఉన్న వారికి అందరికీ ధైర్యం కలిగించు, కృంగిపోయిన ప్రతి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి శోధన నుంచి, ప్రతి అపాయం నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, వారి ముందు వారి వెనక ఆవరించి నిత్యము నీ దూతలకు ఆజ్ఞాపించి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబానికి నీ వెలుగును, నీ సమాధానం, సమృద్ధిని కలిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.